అందరూ తమ స్థితిలో సంతృప్తిగా ఉండలేరు. కొందరికి ఎక్కువ గౌరవం కావాలి, అధికారం కావాలి, ప్రతిష్ట కావాలి. అధికారం మీద ఆశతో మొదలైన గుసగుసలు తిరుగుబాటుగా మారాయి. ఆ తిరుగుబాటు నాయకుడే కోరహు. కోరహు తిరుగుబాటు అనేది ఒక మనిషి యొక్క గర్వం, అసూయ మరియు దేవుణ్ణి ఎదిరించడం ఎంత ప్రమాదమో చూపిస్తుంది. కోరహును తనతో ఏకీభవించిన వారందరినీ భూమి నెరవేర్చి సజీవంగా ఎందుకు మింగింది? మిగతా వారిని దేవుడు ఎందుకు అగ్నితో కాల్చాడు? అసలు కోరహు ఎవరు? మోషే అహరోనుల మీద ఎందుకు ఇతని కోపం? వీటన్నిటిని గురించి పూర్తిగా తెలుసుకుందాం. SreshtaMaargam చూస్తున్న వారందరికీ వందనాలు. కోరహు యొక్క పూర్తి చరిత్రను చూద్దాం. యాకోబుకు పన్నెండు మంది కుమారులు. వారినే ఇస్రాయేలీలు అంటారు. వారిలో ఒకరు లేవీయుడు. ఆ లేవీకి ముగ్గురు కుమారులు. ఒకరు గెర్షోను, రెండు కహాతు, మూడు మెరారి. వీరికి పుట్టిన వారినే గెర్షోనీలు, కహాతీలు, మెరారీలు అంటారు. ఈ ముగ్గురు జాతుల వారికి దేవుడు నియమించిన పని ఒక్కటే, అదే దేవుని ఆలయ పరిచర్య. ఇది మోషే కాలం నుండి ప్రారంభమైంది. దేవుని ఆలయం వారికి అప్పట్లో స్థిరంగా లేదు. వారికి ఉన్న ఆలయం ప్రత్యక్ష గుడారం మాత్రమే. వారిని దేవుడు ఐగుప్తు దేశ బానిసత్వం నుండి విడిపించి మోషే ద్వారా నలభై సంవత్సరాలు వారిని నడిపించాడు. అప్పుడు వారు దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే ఆ ప్రదేశానికి వారు ప్రత్యక్ష గుడారం తీసుకుని వెళ్ళిపోవాలి. ఈ ప్రత్యక్ష గుడారాన్ని విప్పి మోసుకొని వెళ్ళి వాటిని జాగ్రత్తగా ఇంకో ప్రాంతానికి తీసుకువెళ్లే పని ఈ మూడు జాతుల ప్రజలకు దేవుడు అప్పగించాడు. గెర్షోనీలు గుడారపు తెరలు పరదాలు మోసే పనైతే, మెరారీలు గుడారపు స్తంభాలు, బరువైన వస్తువులు, మేకులు, సామాన్లు మోసే పని వీరిది. కహాతీలు మాత్రం పరిశుద్ధ పాత్రలు అంటే నిబంధన మందసము, బలిపీఠము ఇలాంటి పరిశుద్ధమైనవి మోసే పని వీరిది. గెర్షోనీలు మెరారీలు బండి మీద వస్తువులను పెట్టి తీసుకువెళ్ళినా కహాతీలు మాత్రం తమ భుజాల మీద మాత్రమే వాటిని మోసుకొని వెళ్ళాలి. అది కూడా అతి పరిశుద్ధంగా తీసుకువెళ్ళాలి. ప్రత్యక్ష గుడారపు పనులు లేవీయులు ఎన్ని చేసినా యాజకత్వం మాత్రం అహరోను వంశస్థులు మాత్రమే చేయాలి. ఇది దేవుడు ఇచ్చిన ఖచ్చితమైన ఆజ్ఞ. వారు యాజకులకు సహాయం మాత్రమే చేయాలి, కానీ వారు యాజకత్వం చేయకూడదు.
ధూపం, బలులు, పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడం ఇవన్నీ లేవీలకు అనుమతి లేదు. ఇదిలా ఉండగా కోరహు అనే వ్యక్తి కహాతు అనే జాతికి చెందినవాడు. కహాతుకు మనవళ్లే మోషే, అహరోను, కోరహులు. కహాతు కొడుకు అమ్రాముకు పుట్టిన వారు మోషే, అహరోన్లు అయితే ఇస్సాహారుకు పుట్టినవాడు కోరహు. దేవుడు యాజకత్వం, నాయకత్వం అహరోను, మోషేలకు ఇవ్వడం కోరహు తట్టుకోలేకపోయాడు. అహరోను యాజక సేవ చేస్తుంటే కోరహు అసూయతో మండిపోయాడు. ఇది నేను చేయగలిగేది అనుకున్నాడు. అతని మనసులో కలిగిన ఆలోచన త్వరలో మాటలుగా, ఆ మాటలు కుట్రలుగా, కుట్రలు తిరుగుబాటుగా మారాయి. ఒకరోజు కోరహు రూబేను వంశస్థులైన దాతాను, అబీరాము మరియు ఓను అనే వ్యక్తులతో కలిసి తిరుగుబాటు మొదలుపెట్టాడు. వాళ్ళు తమతో రెండు వందల యాభై మంది ఇశ్రాయేలీల పేరు పొందిన పెద్దలను, సమాజ ప్రధానులతోనూ మోషేకు విరోధముగా కూడి అందరూ కలిసి మోషే అహరోనుల దగ్గరికి వచ్చి, మీతో మాకిక పనిలేదు, ఈ సర్వసమాజంలో ప్రతివాడు పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనూ ఉన్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మును మీరే ఎలా హెచ్చించుకుంటున్నారు అని అంటారు. ఇది సాధారణ ప్రశ్నలా కనిపించిన దానిలో వారి గర్వం, అసూయ, దేవుణ్ణి ఎదిరించే స్వభావం కనిపిస్తుంది. మోషే అది విని నేల మీద దేవునికి సాగిలపడ్డాడు. అతను ఏమీ వారికి తనకు తానే చెప్పలేదు గాని దేవుడు తీర్పు చెప్పాలని కోరుకున్నాడు. వెంటనే మోషే వారితో, తన వాడెవడో, పరిశుద్ధుడు ఎవరో రేపు యెహోవా తెలియజేస్తాడు, వానినే తన సన్నిధిలో రాణిస్తాడు. కాబట్టి కోరహు మిగతా సమూహమంతా ధూపార్తలను తీసుకొని వాటిలో అగ్ని ఉంచి రేపు యెహోవా సన్నిధికి ధూపద్రవ్యము వేయండి. అప్పుడు దేవుడు సన్నిధిలో ఎవరిని ఎంచుకుంటాడో, ఆయన సమక్షంలో ఎవరిని నిలబెట్టుకుంటాడో మీకే తెలుస్తుంది అంటాడు. మోషే ఇంకా మాట్లాడుతూ, లేవీలారా వినండి, యెహోవా దేవుడు ఇప్పటికే మిమ్మల్ని తన గుడారంలో సేవ చేయడానికి ఎన్నుకున్నాడు. ప్రజల తరపున నిలబడి సేవ చేయడానికి గౌరవం కూడా ఇచ్చాడు. అది చాలదా? మీరు ఇప్పుడు ఇంకా యాజకత్వం కూడా కావాలనుకుంటున్నారా? అహరోను మీద మీకు సనుగుడు ఎందుకు? కోరహు, నువ్వు నీ సమూహం అహరోను మీద కాదు, దేవునినే మీరు విరోధిస్తున్నారు అంటాడు.
దేవుడు వారికి ఇచ్చిన స్థానం పవిత్రమైనదే, కానీ గర్వం వారికి ఆ గౌరవాన్ని చూడనీలేదు.
వారితో మాట్లాడిన తరువాత వెంటనే మోషే దాతాను అబీరాములను పిలిపించాడు. కానీ వారు చాలా గర్వంగా సమాధానమిచ్చారు. మేము రాము, నీవు మమ్మల్ని ఐగుప్తు దేశం అనే పాలు తేనెలు ప్రవహించే దేశం నుండి ఇక్కడకు తీసుకొని వచ్చి ఈ ఎడారిలో చంపేది చాలదన్నట్లు మా మీద ప్రభుత్వం చేసి అధికారం కావాలా? ఇంకా మమ్మల్ని పాలించాలనుకుంటున్నావా? నీవు పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి మమ్మునేమీ తీసుకొని రాలేదు. పొలములు ద్రాక్ష తోటలు గల గొప్ప ప్రదేశమేమీ నువ్వు మాకివ్వలేదు. ఈ మనుష్యుల కన్నులను ఊడదీదువా? మేము రాము అని హేళన చేసి వచ్చిన వారితో మోషేకి సమాధానం పంపారు. వారు దేవుని ఆజ్ఞను తిరస్కరించడం మాత్రమే కాక బానిసత్వంగా ఉన్న ఐగుప్తు దేశాన్నేమో పాలు తేనెల దేశం అంటున్నారు. దేవుడిచ్చిన ప్రదేశాన్నేమో అరణ్యాలు ఎడార్లు అంటున్నారు. మోషేను దూషించారు, దేవుని నడిపింపు మీద నిందవేశారు. మోషే వారి మీద కోపంతో ఉండి, ప్రభువా, వారి నైవేద్యాలు లక్ష్య పెట్టొద్దు అంటాడు. నేను వీరి మీద ఏ అన్యాయం చేయలేదు, వీరి నుండి ఒక్క గాడిదను కూడా ఆశించి నేను తీసుకోలేదు, వారిలో ఒక్కరినీ నేను నష్టపరచలేదు అని దేవుని ఎదుట మోషే వేడుకుంటాడు. నిజమైన నాయకుడు తన నిర్దోషత్వాన్ని దేవుని ఎదుట మాత్రమే చెప్పగలడు. వారందరినీ రేపు ధూపార్తి తెమ్మని చెప్పి మోషే పంపించేస్తాడు. ఈ మనవి విన్న దేవుడు మోషే అహరోనుతో, ఈ సమూహం నుండి దూరంగా వెళ్ళండి, నేను వారిని ఒక్క క్షణములోనే నాశనం చేస్తాను అంటాడు. కానీ మోషే అహరోన్లు మోకాళ్ల మీద పడి దేవునికి ప్రార్థించారు. వారు దేవుని ముందు సాగిలపడి, సమస్త శరీరాత్మలకు దేవుడువైన దేవా, ఈ ఒక్కడు పాపం చేసినందుకు ఈ మొత్తం సమాజం మీద నీవు కోప్పడుదువా అని వేడుకున్నారు. ఆ ప్రార్థన విన్న వెంటనే దేవుడు వారితో, కోరహు, దాతాను, అబీరాముల నివాసముల చుట్టుపట్ల నుండి తొలగిపొమ్మని జనసమూహమంతటితో చెప్పమని చెప్తాడు. మోషే ప్రజలతో, ఈ దుష్టుల గుడారముల నుండి తొలగిపోండి, మీరు వారి పాపములన్నిటిలో పాలివారై నశింపకుండా వారికి కలిగినదేది ముట్టకుండా దూరంగా ఉండండి అని ఆ సమాజంతో అంటారు. వెంటనే వారు ఈ ముగ్గురు నివాసముల నుండి ఇటు అటు లేచి పారిపోతారు. కోరహు, దాతాను, అబీరాములతో వారి భార్యలు, కుమారులు, పసిపిల్లలు వారి గుడారముల ద్వారమున ఉంటారు. ఈ మనుషులు దేవునికి విరోధంగా తిరిగారు. మీరు చూస్తుండగా దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు. వారు సజీవంగా ప్రాణాలతో పాతాళంలోనికి వెళతారు.
భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తాన్ని మింగివేస్తుంది. ఇదంతా నా అంతట నేనే వాటిని చేయలేదని, యెహోవాయే ఇవి చేయడానికి నన్ను పంపెనని, వారు యెహోవాను అలక్ష్యము చేశారని అప్పుడు దీనివల్ల మీరు తెలుసుకుందురు అంటాడు. మోషే మాట పూర్తవగానే భూమి నెరవిడిచి నేల ఒక్కసారిగా చీలిపోయింది. కోరహు, దాతాను, అబీరాము వారి కుటుంబాలు, వస్తువులు అన్నీ మింగబడ్డాయి. వారు సజీవంగానే పాతాళంలోనికి వెళ్ళిపోయారు. నేల మళ్ళీ మూసుకుపోయింది. అక్కడి ప్రజలు మమ్మల్ని కూడా నేల మింగేస్తుంది అని అరుస్తూ భయంతో పారిపోయారు. ఆ సమయంలో ధూపం పట్టుకుని వచ్చిన ఆ రెండు వందల యాభై మంది నాయకుల మీద యెహోవా నుండి అగ్ని బయలుదేరి వారిని దహనం చేసింది. తరువాత దేవుడు అహరోను కుమారుడైన ఎలియాజరుకు ఆ ధూపపాత్రలు పవిత్రమైనవి, వాటిని సేకరించి వాటి రాగితో బలిపీఠానికి పూతవెయ్యి. ఇది ప్రజలకు గుర్తుగా ఉండాలి. ఎవ్వరూ యాజకత్వం కోసం ప్రయత్నించకూడదు. దేవుడు ఎవరిని పిలుస్తాడో ఆయనే సమీపించాలి అని చెప్తాడు. కోరహు తిరుగుబాటు, అతని ప్రయాసం వ్యర్థమై నశించిపోయాడు. అందుకే వాక్యం చెప్తుంది కదా, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వారి వలనైనను ప్రయాసపడువాని వలనైనను కాదుగాని కరుణించు దేవుని వలనే అగును. కాబట్టి ఆయన కరుణించే వరకు ఎదురు చూడాలి, కానీ ఆయనకు ఎదురు వెళ్ళకూడదు. కోరహు తిరుగుబాటు మనకొక హెచ్చరిక. ఓర్వలేనితనం ఒక భయంకరమైన వ్యాధి. నా ప్రాధాన్యత నేనే అనేవి మనిషిని తినేస్తుందని ఆ మనిషికే తెలియదు. కోరహు జీవితంలోని ఇన్ని సంవత్సరాల తన ప్రార్థనలు వ్యర్థమయ్యాయి. గర్వం నాశనానికి దారితీస్తుంది, కానీ వినయం రక్షణ ఇస్తుంది. ఇక్కడ గర్వించిన తండ్రి కోరహు, ఆయన నాశనమయ్యాడు. కానీ కోరహు కుమారులు చావలేదని రాయబడి ఉంది. అంటే తన తండ్రి తప్పును ఏ తన కుమారుడు కూడా సమర్థించలేదు. తమ తండ్రి వారి కళ్ల ముందు చనిపోతున్నా వారు మాత్రం నీతి పక్షాన ఉన్నారు. ఎంతో దుఃఖం వారి హృదయాలలో ఉన్న న్యాయం వైపు మాత్రమే చూశారు. వారు అనేకసార్లు తమ తండ్రితో మాట్లాడి ఉండొచ్చు. అయినా కోరహు హృదయం అసూయతో, గర్వంతో, సహోదరుల మీద ఓర్వలేనితనంతో నిండిపోయింది. అతని హృదయ కాఠిన్యం దేవుని పట్ల భయాన్ని కూడా లేకుండా చేసింది. కానీ అతని కుమారులు దేవుణ్ణి ప్రేమించారు. భయము భక్తి కలిగి ఉన్నందుకు దేవుడు వారిని కరుణించాడు.
మనం కీర్తన గ్రంథంలో అనేకమైన కీర్తనలు కోరహు కుమారులు రచించినవని చూస్తుంటాం. అవి కోరహు తర్వాతి తరాలు వారు రచించినవే. దేవుడు పవిత్రుడు. ఆయన పిలుపు చాలా పవిత్రమైనది. ఆయన ఎవరిని ఎన్నుకుంటాడో ఆయనే నిలబెట్టగలడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమిద్దాం, ఆయన ఆజ్ఞకు లోబడదాం. దేవుని కృప మనకు నిత్యము తోడైయుండునుగాక. ఆమెన్.